కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో నిర్మిస్తున్న జాతీయ రహదారులకు అవసరమైన భూసేకరణ ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కోరారు. భూసేకరణ ప్రక్రియపై వ్యక్తిగతంగా చొరవ చూపాలని సీఎం రేవంత్ రెడ్డికి ఆది ఆదివారం లేఖ రాశారు. రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవైన జాతీయ రహదారుల ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. అందులో రీజనల్ రింగ్ రోడ్డు కాకుండా పన్నెండు వేల ఆరు వందల పదమూడు కోట్ల అంచనా వ్యయంతో ఆరు వందల తొంభై ఒక్క కిలోమీటర్ల పొడవు నిర్మించనున్న నిర్మిస్తున్న పదహారు జాతీయ రహదారుల ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. వీటి నిర్మాణానికి ఒక వెయ్యి ఐదు వందల యాభై హెక్టార్ల భూమి అవసరం ఉంది. ఈ స్థల సేకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ, జాతీయ రహదారుల సంస్థ అధికారులు పలుసార్లు లేఖలు రాస్తే ఇప్పటి వరకు తొమ్మిది వందల నాలుగు హెక్టార్ల భూమి రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసింది. ఇంకా ఆరు వందల నలభై ఆరు హెక్టార్ల భూమి ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో స్థలాన్ని సేకరించేస్తే ఆయా ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి వీలుంటుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.